ముందు
వచ్చారు, वो गलती करते हैं तो वो तुमको अच्छा जमीन का पानी डाला।
ఆయన వచ్చారు. వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు, ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి
ప్లీజ్, నేను అడగట్లే. నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
కాదు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
ఎప్పుడైనా అడుగు పెట్టనిచ్చామా మనం?
ముందు
ముందు वो गलती करते हैं तो वो तुमको अच्छा जमीन का पानी डाला।
ఆయన వచ్చారు. వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు, ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి
ప్లీజ్, నేను అడగట్లే. నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
కాదు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని
ముందు
వచ్చారు,
ఆయన వచ్చారు.
वो गलती करते हैं तो वो तुमको अच्छा जमीन का पानी डाला।
వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు, ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి
ప్లీజ్, నేను అడగట్లే. నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
కాదు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
ఎప్పుడైనా అడుగు పెట్టనిచ్చామా మనం?